లేడీ కానీ జెంట్ కానీ, సో వాళ్ళతో మాట్లాడొద్దు అని చెప్తున్నాడు అనుకో, ఫస్ట్ చెప్తుంది అనుకో, ఇంకా ప్రేమ ఉన్నట్టు. సో తను ఏదైనా చిన్న విషయానికి చాలా ఎక్కువగా గొడవ పడుతున్నాడు అనుకో, ఇంకా నీ మీద చాలా చాలా ప్రేమ ఉన్నట్టు. నీకు ఇలా ఉండు అలా ఉండు అని చెప్పడం అయితే మానేశారో, something is missing. Hi, Prassu Mana Telugodu. చాలా రోజులైంది మీతో మాట్లాడి, అంటే కొంచెం వర్క్ టెన్షన్ వల్ల, ఈ న్యూ ఇయర్, ఈ ఫెస్టివల్, దానివల్ల డ్యూటీలో కొంచెం బిజీగా ఉండి నేను వీడియో చేయలేకపోయాను. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ లైఫ్లో చాలా ముఖ్యమైన టాపిక్. సో అదేంటంటే ట్రస్ట్, నమ్మకం. ఈ ప్రపంచంలో అన్నిటికంటే విలువైంది ఏదైనా ఉన్నది అంటే అది నమ్మకం, ట్రస్ట్. చాలా ఎక్స్పెన్సివ్ అది, బహుత్ ఎక్స్పెన్సివ్. ఓకే, అది ఇద్దరు స్నేహితుల మధ్య కావచ్చు, ఇద్దరు ప్రేమికుల మధ్య కావచ్చు, ఇద్దరు భార్యాభర్తల మధ్య కావచ్చు. సో నమ్మకంతోనే వాళ్ళ జీవితాంతం జీవిస్తూ ఉంటారు. ఎవరైనా ఒక ఫ్రెండ్ని నమ్మి తనకి డబ్బులు ఇస్తాడు, ఫ్రెండ్ని నమ్మి తన బాధను చెప్పుకుంటాడు, ఫ్రెండ్ని నమ్మి తను ఏదైనా ఒక ముఖ్యమైన పని తనకి అప్పచెప్తాడు. సో అలాగా నమ్మకం అనేది ఈ భూప్రపంచంలోనే చాలా ఖరీదైన టాపిక్ అది. అంటే చీప్ పీపుల్ ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోలేరు. సో ఈ టాపిక్ ఎందుకు డిస్కస్ చేస్తున్నంటే, నేను అన్నీ కూడా లైఫ్లో ఎక్కడో ఎదురైనవి, చూసినవి మాత్రమే మీతో షేర్ చేసుకోవడానికి నేను ఇష్టపడతాను. సో ఇది కూడా అంతే. ఫర్ ఎగ్జాంపుల్, ఇద్దరు లవర్స్ ఉన్నారు, లేదా ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారు. తను ఎవరితోనైనా నువ్వు మాట్లాడద్దు అని చెప్తున్నాడు అనుకో, సో అది లేడీ కానీ జెంట్ కానీ, సో వాళ్ళతో మాట్లాడద్దు అని చెప్తున్నాడు అనుకో, ఫస్ట్ చెప్తుంది అనుకో, ఇంకా ప్రేమ ఉన్నట్టు. సో తను ఏదైనా చిన్న విషయానికి చాలా ఎక్కువగా గొడవ పడుతున్నాడు అనుకో, ఇంకా నీ మీద చాలా చాలా ప్రేమ ఉన్నట్టు. తను నువ్వు ఆ పని చెయ్యొద్దు, అది అసలు నాకు నచ్చట్లేదు అని చాలా పొసెసివ్గా ఫీల్ అవుతున్నాడంటే నీ మీద చాలా చాలా ప్రేమ ఉన్నట్టు. ఎప్పుడైతే నీకు ఇలా ఉండు అలా ఉండు అని చెప్పడం అయితే మానేశారో, సంథింగ్ is missing. So నీ మీద ఉన్న నమ్మకం పోయినట్టు. ఇది ఎలా అంటే, తనని బాగు చేసుకోగలనేమో, తను చెప్తే వింటుందేమో, వాడు చెప్తే వింటాడేమో అని మనసులో ఉన్నంత వరకు నీకు ప్రతి విషయంలో నిన్ను నాక్ చేస్తూనే ఉంటారు. ఇలా చేయొద్దు, ఇలా ఉండు, పలానా ప్లేస్కి వెళ్ళొద్దు, పలానా వ్యక్తులతో మాట్లాడద్దు, పలానా వ్యక్తులతో తిరగద్దు, నువ్వు వాళ్ళతో చాట్ చేయొద్దు, వాళ్ళతో ఫోన్ కాల్ మాట్లాడద్దు అని చెప్తుంది అంటే తన గర్ల్ ఫ్రెండ్ కానీ తన వైఫ్ కానీ నీ మీద ఇంకా ఎక్కడో ప్రేమ ఉండి నీ మీద నమ్మకం ఉన్నట్టు. సో నువ్వు మారతావులే అని తను అనుకుంటున్నట్టు. ఎప్పుడైతే తను నీకు చెప్పడం మానేసిందో, ఎప్పుడైతే నీతో డిస్కస్ చేయడం మానేసిందో, ఎప్పుడైతే నీతో ఆర్గ్యూ చేయడం మానేసిందో, సో నీ మీద నమ్మకం పూర్తిగా పోయినట్టు. సో ఒక్కసారి నువ్వు తప్పు చేస్తే క్షమిస్తుంది, రెండోసారి తప్పు చేసినా క్షమించడానికి ట్రై చేస్తుంది. నువ్వు మూడోసారి కూడా తెలిసి కూడా తప్పు చేసావంటే అది వాళ్ళ ప్రేమని నువ్వు చులకన చేసినట్టు, వాళ్ళ ప్రేమను నువ్వు లోకుగా చూసినట్టు, వాళ్ళు పెట్టిన ఎఫర్ట్ని నువ్వు సీరియస్గా తీసుకోలేనట్టు. సో నీ మీద ఎంత ప్రేమ ఉన్నా, నీ మీద ఎంత ప్రేమ ఉన్నా ఒక్కసారిగా నీ ఆ నమ్మకం అనేది పోతే చాలా కష్టం. ఒక మనిషి మీద నమ్మకం కలగాలంటే కొన్ని సంవత్సరాలు ప్రేమించిన అవసరం లేదు, వాళ్ళతో గడిపిన కొన్ని క్షణాలు చాలు. అదే నమ్మకం పోవాలంటే ఒక్క సెకండ్ సరిపోతుంది, నువ్వు చేసిన ఒక్క మిస్టేక్ సరిపోతుంది. సో నీకు ఎప్పుడు బాధ అనిపిస్తుందంటే నిన్ను బాగా ఇష్టపడేవాళ్ళు, నిన్ను బాగా ఆరాధించేవాళ్ళు, నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించేవాళ్ళు, నిన్ను గుండెలో పెట్టుకుని పూజించేవాళ్ళు, అలాంటి వాళ్ళకి నువ్వు ద్రోహం చేసినప్పుడు వాళ్ళు పడే బాధ ఉంటుంది చూడు. వాళ్ళు నిన్ను విడిచి వెళ్ళిపోవడానికి నీకంటే 100 రెట్లు ఎక్కువ బాధ ఉంటుంది. అయినా సరే ఆ బాధను తలుచుకొని నీ మీద కోపం ఉన్నంత వరకు నీతో ఉంటారు. ఎందుకంటే కోపం ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది. అదే నీ మీద అసహ్యం వేస్తే, నీ మీద అసహ్యం కలిగితే నువ్వు ఏం చేసినా, నువ్వు మారడానికి ట్రై చేసినా నమ్మడానికి సిద్ధంగా లేనని నిన్ను వదిలేసి వెళ్ళిపోతారు. సో ట్రస్ట్ my friends, నిన్ను నిజంగా నిజాయితీగా ఇష్టపడే వాళ్ళని దూరం చేసుకోవద్దు. లైఫ్లో ఇప్పుడున్న రోజులు ఎలా ఉన్నాయంటే చాలా సింపుల్గా మోసం చేసేస్తున్నారు. తెలియకుండా తప్పు చేస్తే పర్వాలేదు, తెలిసి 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 తప్పు చేస్తే, ఎన్నిసార్లు చెప్పినా అదే తప్పు చేస్తూ ఉంటే అవతలి వారి మనసు ఎంత ఇబ్బందికరంగా ఉంటుంది. సో నాకు ఈ టాపిక్ మీతో షేర్ చేసుకోవాలని లేదు, ఎప్పటి నుంచో అనుకుంటున్నా ఇటువంటి టాపిక్ ఒకసారి మీతో షేర్ చేసుకోవాలండి. దీనికంటే ముందు నా స్నేహితుడు ఒక మంచి ప్రేమ కథ ఉంది. సో అది డిస్కస్ చేద్దామని నేను వీడియో రికార్డ్ చేశాను. సో ఆ వీడియో మిస్ అయింది, కరప్ట్ అయిపోయింది. సో వాయిస్ సరిగా ఇదవ్వలేదు. సో ఎందుకో మళ్ళీ ఈ వీడియో చేయాలని అనిపించి మీతో షేర్ చేసుకొని నేను ఈ వీడియో చేస్తున్నాను. అందుకే బ్రదర్, నమ్మకం అనేది చాలా ముఖ్యం. ఆ నమ్మకాన్ని మన మీద పెట్టుకున్నాం, మన తల్లిదండ్రులు మన మీద పెట్టుకుంటారు నమ్మకం, మన స్నేహితుడు మన మీద నమ్మకం పెట్టుకుంటాడు, మన ప్రియురాలు మన మీద నమ్మకం పెట్టుకుంటుంది, మన భార్య మన మీద నమ్మకం పెట్టుకుంటుంది. సో ఆ నమ్మకాన్ని పోయేంత వరకు మనం తెచ్చుకోకూడదు. చిన్న చిన్న తప్పులు చేయడం మానవ సహజం. చిన్న చిన్న తప్పులు చేయడం మానవ సహజం. అదే తెలిసి చేస్తూ ఉంటే, అది తప్పు అని తెలిసినా చేస్తూ ఉంటే, డబ్బు అనేది ఈరోజు సంపాదిస్తాం, పోతే మళ్ళీ సంపాదిస్తాం. కానీ నమ్మకం పోతే అది మళ్ళీ సంపాదించుకోవాలంటే మళ్ళీ ఒక తరం కావాలి. నిన్ను నిజంగా నిజాయితీగా ప్రేమించే మనిషికి నీ మీద నమ్మకం పోతే నీతో కంఫర్టబుల్గా ఎలా ఉండగలడు? ఒకరోజు కాకపోయినా ఒకరోజు అయినా సరే తనకి ఇబ్బందిగా ఉంటుంది నీతో లైఫ్ షేర్ చేసుకోవడానికి. సో నేను నిజాయితీగా నమ్మిన వాళ్ళని మోసం చేసే అవసరం వస్తే నిజాయితీగా చెప్పేయండి, చెప్పేసి మూవ్ ఆన్ అయిపోండి. తనతోనే ఉండి, ఆమెతోనే ఉండి తనని మోసం చేస్తూ. చివరిగా ఒక మాట చెప్తాను, పడుకునేంత వరకు రోజంతా కష్టపడుతున్నాడు అంటే అది తన అవసరం. కళ్ళు మూసుకుని నిద్రపోయినా తను నిద్రపోవట్లేదు అంటే అది తన జీవితం.